ద్వారా ఈ కార్యం జరిగిస్తున్నాడు దేవుడు. జకరీ గ్రంథములో ఉంటుంది, ఇది నా శక్తి కాదు, నా బలం కాదు, ఇది దేవుని ఆత్మ ద్వారా ఈ కార్యం జరిగిస్తున్నాడు. దేవుని ఆత్మ ద్వారా ఒక మనిషిని రూపాంతరంగా మార్చేస్తాడు. దేవుని ఆత్మ ద్వారా ఒక మనిషిని పరలోక రాజ్యానికి నడిపిస్తుంది. దేవుని ఆత్మ ద్వారా ప్రతి బిడ్డను కూడా మార్చి ఆయన రూపములోకి చెక్కబడతాం. ఆయనకి సజీవ యాగముగా. ఎవరికి నువ్వు దాసులు అవుతున్నావు? పాపానికా, దేవుడికా? క్వశ్చన్ దేవుడు చెప్తున్నాడు. ఈరోజు మన జీవితాల్లో సాధన చేయాలా? ప్రతిరోజు ఏం చూస్తున్నాం? టీవీ చూస్తున్నావా? ఆ చెడు వ్యసన, ఆ చెత్త చెత్త ప్రోగ్రాలు చూస్తున్నావా? అదే నీ హృదయంలోకి వస్తుంది. టీవీ ప్రోగ్రాలు చూస్తే, యూట్యూబ్ ప్రోగ్రాలు చూసి, ఈ చెత్త చెత్త ప్రోగ్రాలు చూస్తే అదే సాధన అవుతుంది. పాపమే మనలోకి ఎంటర్ అవుతుంది. నువ్వు ఏది పాపమే ఎంటర్ అవుతుంది. ఎంటర్ అవుతే ఏడు చేస్తున్నాడు? ఎవరికి దాసులు అవుతున్నావు? పాపానికి దాసులు అవుతున్నావు, దేవుడికి కాదు. ఆదివారం వస్తున్నావు, చర్చికి వస్తున్నావు, వెళ్తున్నావు, నామకాస్తుగా ఉన్నావు. ఆడు ఆ దుష్టుడు ఏడు చేస్తాడంటే, ఈడు మానవుడేలే, దెయ్యానికి తెలుసు నువ్వు ఎలాంటి వ్యక్తి కూడా. చరిత్ర చెప్తుంది దెయ్యం కూడా మన కోసం చెప్తుంది. గారిడి వాడు అపోస్తుల కార్యాల్లోనే ఉంటుంది, మీరు గమనించాలి. అక్కడ యేసు నామములో దెయ్యాలు వెళ్ళిపోతున్నాయి అని, యేసు నామములో స్వస్థత ఉంది, యేసు నామములో రోగాలు స్వస్థత చేస్తున్నాడు, యేసు నామములో దెయ్యాలు వెళ్ళిపోతున్నాయి అని ఈ గారిడివాడు పేతురు అయిన దైవజనుల దగ్గరికి వచ్చి నాకు ఆ వరం కావాలి అని డబ్బులు ఇస్తున్నాడంట. ఆ వరం కావాలి, ఆ గిఫ్ట్ కావాలని ఆ గారిడివాడు మనీ ఇస్తున్నాడంట. ఇస్తే అప్పుడు దైవ సేవకులు ఏంటంటున్నారంటే, నువ్వు దేవుని దృష్టిలో సరైన హృదయము నీకు లేదో, దేవుని దృష్టిలో సేవకులు అంటున్నారు, ఒక నువ్వు మారు మనసు పొంది, పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, ప్రాణాత్మ శరీరాలు ఎప్పుడైతే సజీవ యాగముగా ఎప్పుడైతే నువ్వు సమర్పించుకుంటావో దేవుడు కనికరం పడి అప్పుడు ఆ గిఫ్ట్ ఇస్తాడు. పరిశుద్ధాత్మ శక్తితో నింపబడతాం.
నీ హృదయం సరిగ్గా లేదనుకో, ఆయన రాడు. పరిశుద్ధాత్మ మనలో ఉన్నవాడు ఈ లోకములో ఉన్నవాడు కంటే గొప్పవాడు నజరేయుడైన యేసుక్రీస్తు. నీలోని కక్ష, నీలోని శత్రు క్షమించే గుణం లేదు, నీలోని అంత కంపుతో ఉంది నీ హృదయం అంతా. ఇదంతా పెట్టుకొని, ఇదంతా కంపు, మా అంత హృదయం అంతా కంపు పెట్టుకొని మారు మనసే లేదు జీవితానికి. ఎలాగొస్తాడు? ఎప్పుడైతే ఆయన నామం యందు విశ్వాసం ఉంచుతావో, ఎప్పుడైతే ఆయనకి నువ్వు సమర్పించుకుంటావో అప్పుడు కార్యం చేస్తాడు నీ పట్ల ఆయన. మన బలహీనమే కానీ దేవుడు బలవంతుడు. నేను ఎప్పుడైతే నేను బలహీననో అప్పుడే నేను బలవంతుణ్ణి. కృప, యేసయ్య కృప మనకు అనుగ్రహించాడు. మీరు రోమపత్రికలో 12వ అధ్యాయంలో ఒకసారి చూద్దాం. అక్కడ పౌలు గారు అన్నారు, నా కృప నీకు చాలు, ఒక ముళ్ళుంది ప్రభువా. పౌలు గారు అడుగుతున్నారు, ప్రభువా ఈ ముళ్ళుని తొలగించు. ముమ్మార్లు ప్రార్థన చేస్తున్నాడు పౌలు గారు. ఆ ముళ్ళు ఎందుకంటే నా మేలు కోసమే ఆ ముళ్ళు. ఎందుకంటే ఎక్కువగా అతిశయం వస్తుంది, అది నా మేలు కోసమే. ఆ ముళ్ళు ఎందుకు ఉంచానంటే నా మేలే. అందుకని ఎప్పుడైతే నేను బలహీనున్నో అప్పుడే బలవంతుణ్ణి, నా కృప నీకు చాలు. ఒకసారి చూద్దాం రోమపత్రిక 12వ అధ్యాయం. రోమీలిక కాదు, రోమపత్రిక
12.
12వ అధ్యాయం రెండో కొరింథీ పత్రిక, సారీ, రెండో కొరింథీ పత్రిక 12వ అధ్యాయం 8వ వచనం చదువుతాం.
12
7వ వచనం నుంచి చదువుతాను. మీరు 12వ అధ్యాయం, రెండో కొరింథీ పత్రిక 12వ అధ్యాయం 7వ వచనం.
12.
నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషంగా ఉన్నందున నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరంలో ఒక ముళ్ళు నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను.
అది నా యొద్ద నుండి తొలగిపోవాలని దాని విషయమై మమ్మూరు ప్రభువుకు వేడుకుంటుని. అందుకు నా కృప నీకు చాలును, బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణ అగుచుందని ఆయన నాతో చెప్పెను. అది ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, నాలోనూ ఒక ముళ్ళుంది. ఎన్నోసార్లు ఆ ముళ్ళుని ప్రభువుకి అడుగుతున్నాడు. అడుగుతుంటే ఆ ముళ్ళు తీయలేదు, ఆ ముళ్ళు తీలే, ఆ ముళ్ళు ఉంచాడు దేవుడు. ఇక్కడ ఏంటి చెప్తున్నాడంటే ప్రభు, అందుకు నా కృప నీకు చాలును, బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణ అగుచుందని ఆయన నాతో చెప్పెను కాక, క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహుగా సంతోషంగా అతిశయపడుదును. నేను ఎప్పుడు బలహీనతనో అప్పుడే బలవంతు. నేను ఎప్పుడైతే బలహీననో అప్పుడే బలవంతుణ్ణి. ఈరోజు మనము అనుకోవచ్చు, ప్రభువా నా బలహీనతలన్నీ ప్రభువుకి తెలుసు. ఎప్పుడైతే ప్రభువుకి మనము సజీవ యాగముగా ప్రభువుకి సమర్పిస్తామో ఆయన కృప మన మీద ఉంటుంది. అందుకని చూడు, ఆది కాండంలోని ఆదాం అవ్వ దేవుడు తయారు చేసినప్పుడు ఒక్కరు కూడా దేవుడు దృష్టిలో ఒక్కరు కూడా పడలే, అందరూ పాపం చేశారు. ఒకే ఒక్క వ్యక్తి దేవుని దృష్టిలో నోవా దేవుని కృప పొందాడు. ఒకసారి చూద్దాం, ఆది కాండం 6వ అధ్యాయంలో ఉంటుంది. ఆది కాండం 6వ అధ్యాయం 8వ వచనంలో ఉంటుంది.
అయితే నోవహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయెను.
అయితే నోవా యెహోవా దృష్టి యందు కృప పొందినవాడైన. ఎప్పుడైతే మనిషి మీద దేవుని కృప ఉంటుందో దినదినము అభివృద్ధి ఉంటుంది. ఆమేన్. దినదినము చూడు, ఆదాము అవ్వ నుంచి 2000 సంవత్సరాలు అయింది. ఎక్కడ కూడా ఒక్క వ్యక్తి కూడా దేవుని దృష్టిలో పడలే.
అందరూ 40 రోజులు 40 రాత్రులు వర్షం కురిపించి మొత్తము తుడిచేసాడు. దేవుడు ఉగ్రత వచ్చింది. వచ్చినప్పుడు దేవుడు ఒకే ఒక కుటుంబం, నోవా కుటుంబం ద్వారా ఈ ప్రపంచమంతా ఎవరి ద్వారా? నోవా కుటుంబం ద్వారా ఈ ప్రపంచమంతా ఏర్పడింది.
వాటర్ చూడు, కట్టేసే వాటర్ అయితే కట్టేసే కట్టేసే.
ప్రపంచమంతా ఏర్పడింది. మనము అనుకుంటాము ఈ కులాలు, ఈ మతాలు ఇవన్నీ మనం పెట్టుకున్నది. దేవుడు ఆయన పోలిక చెప్పున తయారు చేసి మనల్ని ఈ భూలోకంలోని దేవుని ఇమేజ్, ఈ లోకంలో ఎవ్వరికి లేని అధికారము ఈ భూలోకాన్ని పరిపాలించాలని ఒక మానవుడికి ఇచ్చాడు.
కూర్చో కూర్చో కూర్చో.
ఒక మానవుడికి ఇచ్చాడు దేవుడు. ఆ మానవుడు దేవుడి మాటకి లోబడట్లే, సృష్టి లోబడుతుంది. అందుకనే యేసుక్రీస్తు రెండో ఆదాముగా యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మన పాపాల నిమిత్తము ప్రాణాత్మ శరీరాలు
ఆఫ్ చెయ్యి అందుతుంది కదా, పైపు కిందే షాప్ చేయి.
స్లోగా.
బుర్ర పని చేయట్లేదు నీకైతే.
దేవునికి స్తోత్రాలు. ఈరోజు మన జీవితాల్లో ఒక నూతన మార్పు కలుగజేస్తున్నాడంటే నేను ఒక్కటి చెప్తున్నాను, మనము ప్రాణాత్మ శరీరాలు ఆయనకి సజీవ యాగముగా ఎప్పుడైతే నువ్వు సమర్పిస్తావో ఈ బలహీనతల నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. నువ్వు దేనికి బానిసవేవో, వ్యసనానికి బానిస, తాగుడికి బానిసయ్యేవో, వ్యభిచారానికి బానిసయ్యేవో, దేనికి నువ్వు బానిసత్వంగా ఉన్నావో ఆ బానిసత్వం నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. ఈరోజు మనం బలహీనమే కానీ దేవుడు బలవంతుడు. దేవుడు యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? చీకటి శక్తులు ఉన్నవారిని, బంధకాలు ఉన్నవారిని విడిపించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చాడు. నువ్వు ఎంత ఘోర పాపివైనా దేవుడు ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు. ఎంత నువ్వు ఎలాంటి వ్యక్తివైనా దేవుడు ఈరోజు నిన్ను, ఈ అవకాశం దేవుడు, ఈ సమయము దేవుడు నిన్ను పిలుస్తున్నాడు.
ఈ సమయమే ప్రభువా యేసయ్యకు నువ్వు సమర్పించుకో. ఈ సమయము ఉన్నంత వరకే ఈ సమయం. ప్రభువా, నువ్వే నా రక్షకుడివి, నా జీవితంలోకి రా ప్రభువా. నువ్వు అడుగు, యేసయ్య నీ జీవితంలోకి వచ్చి, మన జీవితంలోకి వచ్చి ఆయన నిత్య జీవములోకి నడిపిస్తాడు. ఆయన నామం యందు ఎందరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళందరూ రక్షింపబడతారు. ఆయన నామం యందు ఎందరైతే విశ్వాసం ఉంచుతారో వాళ్ళందరికీ నిత్య జీవము మనకి ప్రసాదిస్తున్నాడు. ఈరోజు మనకి, నీకు నాకు ఈ రక్షణ మనకి అనుగ్రహించాడు. ఈ రక్షణ భాగ్యము ఈ బంధకాల నుంచి, ఈ పాప కట్లు నుంచి సంపూర్ణ విడుదల చేస్తున్నాడు. ఆయన నిన్ను పిలుస్తున్నాడు. ఈరోజు నీ హృదయము యేసు ప్రభువుకు సమర్పించుకో. నీ జీవితాన్ని ఆయనకి నువ్వు సమర్పించుకుంటే ఆయన నీ జీవితాన్ని మార్చేస్తాడు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, ఏ స్థితిలో ఉన్నా ఒకసారి జ్ఞాపకం చేసుకో. యేసయ్యా, నా జీవితాన్ని మార్చయ్యా. నేను బలహీనుడు ప్రభువా, నా నోటి నుంచి వ్యర్థమైన మాట రానీయకుండా సహాయం చేయి ప్రభువా. ప్రభువా, నన్ను కరుణించయ్యా. ప్రార్థన చేయి. ప్రభువా, నన్ను కరుణించు ప్రభువా, నన్ను కరుణించు ప్రభువా, నా పాపాలు క్షమించయ్యా. దేవుడు ఈ సమయం దేవుడిస్తున్నాడు, ఒక దినము నీకు అనుగ్రహిస్తున్నాడంటే ఇంకా మారు మనసు లేకపోతే మారు మనసు పొందు. యేసయ్యా, నన్ను రక్షించయ్యా, కనికరించయ్యా. ఆయనకి నువ్వు సమర్పించుకో, సజీవ యాగముగా ఆయనకి సమర్పించుకో. ఆయన నిన్ను మార్చేస్తాడు. నీ జీవితంలోకి వచ్చి నీ కష్టాల్లోని నీ అక్కర్లు ఏమున్నాయో అవన్నీ తీర్చి నీ సమస్యలన్నీ విడిపించగల శక్తిమంతుడు. ఆ బంధకాల నుంచి దేవుడు విడిపిస్తాడు. ప్రభువా, నన్ను కరుణించయ్యా. ప్రభువా, నా పాపాలు, ఘోర పాపిని ప్రభువా, నా నోటి నుంచి వ్యర్థమైన మాటలు వస్తున్నాయి ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా. అడుగు దేవుని సన్నిధానంలో. ప్రభు అడుగుతున్నాడు. దేవుడు ఈ సమయం ఇచ్చాడు. నువ్వు ఎంత ఘోర పాపివేనా, ఎంత ఘోర, నువ్వు ఏ స్థితిలో ఉన్న దేవుడు నిన్ను ఈరోజు పిలుస్తున్నాడు. యేసయ్యా, నీ మనస్సాక్షి చెప్తుంది. ఏ స్థితిలో ఉన్నావు? ప్రభా, ఈ సమయం దేవుడిచ్చాడు, నన్ను రక్షించయ్యా, నన్ను రక్షించయ్యా, నా కుటుంబాన్ని రక్షించు ప్రభా, నా చుట్టాల బంధుమిత్రులు రక్షించు తండ్రి.
స్తోత్రం.
ప్రభా, ఏ ఆత్మ కూడా నశించబడు నీ చిత్తం కాదయ్యా. అందరూ మారు మనసు పొందాలనే తండ్రి చిత్తం. నశించిన దానిని వెదికి రక్షించుటకు క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు ఆయన. ప్రభా, సంఘంలో ఉన్న ప్రతి బిడ్డను కూడా తండ్రి రక్షించి, రాలేని బిడ్డలు కూడా రక్షించి కాపాడు తండ్రి. ప్రభా, ప్రతి బిడ్డని నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి, నీ కృపతో నింపి, యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే చూస్తున్నారో అందరినీ తండ్రి రక్షించి, ఈ వాక్యాన్ని ప్రతి హృదయంలో నూరంతలకు ఫలించి తండ్రి నీ రాజ్యము కొరకు మమ్మల్ని సిద్ధపరిచి, అనేకుల్ని తండ్రి నన్ను సిద్ధపరిచి అనేకుల్ని సిద్ధపరచుటకు నీ కృప మాకు అనుగ్రహించయ్యా. నీ చిత్తమే నా పట్ల నెరవేర్చయ్యా. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిన్ను సావాసము మనకి, సకల పరిశుద్ధులకి, దేవుని సంఘానికి, యూట్యూబ్ ద్వారా చూస్తున్న ప్రతి బిడ్డకి దేవుని కృప ఎల్లప్పుడూ తోడే ఉండునుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.